రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలండి. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మిరప పంటలో మనకు ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో అయితే ప్రధానంగా మనకు తెగులు సమస్యలు అనేది అధికంగా వస్తుంటాయి. సో మనకు ఎప్పుడైనా కూడా మనం దోమకి, నల్లికి, త్రిప్స్కి ఇలాంటి మందులే కొడుతుంటాము. సో మనకు ఇప్పటి నుంచి మనకు తెగులు సమస్యలు కూడా ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు ఇప్పుడు చలి వాతావరణం అనేది ఏర్పడింది. మనకు ప్రధానంగా వచ్చేది ఏంటంటే కొమ్మకుళ్ళుడు సమస్య అనేది ఎక్కువగా వస్తుంది. అలాగే మనకు ఈ పండాకు సమస్య, బూడిద తెగులు సమస్య. సో ముందుగా వేసుకున్న వాళ్ళకైతే కాయమచ్చ కానీ కాయకుళ్ళుడు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి ఇలాంటి తెగులు సమస్యలు అనేది వచ్చిన తర్వాత కాకుండా మనకు ముందు జాగ్రత్త చర్యగా ఈ యొక్క ఫంగిసైడ్స్ అనేది ఈ టైంలో ఒక 2 నుంచి 1 లేదా 2 స్ప్రేయింగ్స్ చేసుకుంటే మీకు ఎలాంటి తెగులు సమస్యలు అనేది మిరప పంటలో ఒకే సమస్య కాదు, అన్ని రకాల తెగులు సమస్యలకు పనిచేసే ఒక టాప్ 10 తెగులు మందులను అయితే చెప్పడం జరుగుతుంది. సో మనం గత వీడియోలో అయితే ఒక 6 మందులను అయితే తెగులుకు సంబంధించి ఒక 6 మందులను అయితే 6కి సంబంధించి చెప్పడం జరిగింది. ఈ వీడియోలో కూడా మనం ఒక 6 మందుల గురించి అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ఒకే దాంట్లో మొత్తం చెప్పేస్తే వీడియో అయితే చాలా లెంత్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మిగతా 6 ప్రోడక్ట్ల గురించి అయితే తెలుసుకుందాం. సో ఇందులో మనకు వేరు వేరు కంపెనీల్లో ఏ కంపెనీలో అయితే బెస్ట్ తెగులు మందు ఉంటుందో దాని గురించి ఒక్కో కంపెనీలో నుంచి ఒక్కో ప్రోడక్ట్ని అయితే తీసుకురావడం జరిగింది. సో బెస్ట్ రిజల్ట్ ఇచ్చేది. సో వాటి గురించి మనం ఈ టెక్నికల్ అనేది ఏముంటుంది, అలాగే మనకు అందులో డోస్ అనేది ఎంత వాడుకోవాలి, సో మిరప పంటలో మనకు ఎలాంటి తెగులు సమస్యలు నివారిస్తాయి అనే దాని గురించి కూడా ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే నేను తెలియజేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఈ వీడియో అనేది పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. సో వీటితో పాటు మనకు చాలామంది రైతులు అయితే నువ్వు ఏ ప్రోడక్ట్ చెప్పినా అన్న వాటి ధర కూడా తెలియజేయండి, ఎగ్జాక్ట్ ధర కాకుండా అంతలో ఉంటుందని మీరు ధర అయితే మెన్షన్ చేయండి అంటున్నారు. సో ప్రతి ప్రోడక్ట్ గురించి నేను ధర కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. సో మీకు ధర కూడా అవగాహన అవుతుంది. సో ప్రతి ఒక్క రైతన్ననైతే నేను కోరుకునేది, వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమంది రైతులకైతే ఈ వీడియో రికమెండ్ అయ్యి వాళ్ళకు కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్నైతే లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. వీడియోలోకి అయితే వెళ్దాం. మిరప పంటలో మీకు ఎలాంటి తెగులు సమస్యలు అయినా వచ్చినా కూడా మనకు ఇప్పుడు నేను చెప్పిన వాటిలో ఏదో ఒక దాన్ని ఒక 2 సార్లు స్ప్రేయింగ్ చేసుకుంటే, ఒకే దాన్ని 2 సార్లు కాకుండా మార్చి మార్చి ఒక 2 ప్రోడక్ట్లను ఎంచుకొని 2 సార్లు స్ప్రేయింగ్ చేసుకుంటే మీకు ఎలాంటి తెగులు సమస్యలు అయినా 100కు 100% అయితే కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఏ సమస్య అయినా కొమ్మకులుడు కానీ పండాకు కానీ అలాగే మనకు వివిధ అన్ని రకాల తెగులు సమస్యలను అయితే కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మీరు ఏ తెగులు మందును ఎంచుకున్నా వాటిలో అయితే ఈ ఏరీస్ కంపెనీకి చెందిన ప్లాంటోమైసిన్ అయితే ఖచ్చితంగా వాడుకోండి, ఒక 100 గ్రాములు అయితే. సో అది మనకు మొక్కకు ఎలాంటి తెగులు సమస్య వచ్చినా తొందరగా రికవర్ అయ్యే విధంగా అయితే ఒక యాంటీబయాటిక్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ విధంగా అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. నేను చెప్పిన డోస్ ప్రకారం అయితే ఖచ్చితంగా డోస్ అయితే వాడుకోండి. సో అందులో వచ్చి మనకు మొదటి ప్రోడక్ట్ గురించి తెలుసుకున్నట్లయితే మనకు ఈ UPL కంపెనీకి చెందిన ర్యాన్మ్యాన్ అండి. సో మనకు ఈ ర్యాన్మ్యాన్లో వచ్చి మనకు సైజోఫామిడ్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది, టెక్నికల్ అనేది. సో ఇది వచ్చి మనకు ఈ మిరప పంటలో కాయమచ్చ అలాగే మనకు కాయకుళ్ళు సమస్యకి, బూడిద తెగులు సమస్యకి అయితే ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. అలాగే మనకు ఈ కొమ్మకుళ్ళుడు తెగులు సమస్యనైనా కూడా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో దీన్ని వచ్చి మనము ఒక ఎకరానికి వచ్చి 80 ml అయితే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది ర్యాన్మ్యాన్ వల్ల అయితే. సో ఎవరైనా మీకు ఈ ర్యాన్మ్యాన్ అవైలబుల్గా ఉంటే దీన్నైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో దీని ధర తెలుసుకున్నట్లయితే మనకు ఈ ర్యాన్మ్యాన్ ధర వచ్చి మనకు దాదాపుగా కొంచెం కాస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. 80 ml ధర వచ్చి మనకు దాదాపుగా 1400 నుంచి 1500 రూపాయలకైతే లభించడం జరుగుతుంది. సో ఈ ర్యాన్మ్యాన్ అయితే అవైలబుల్గా ఉన్న వాళ్ళు వాడుకోండి. సో మనం నెక్స్ట్ ప్రోడక్ట్ గురించి తెలుసుకున్నట్లయితే మనకు ఈ టాటా కంపెనీకి చెందిన ఎర్గాన్ అండి. సో మనకు ఈ ఎర్గాన్లో టెక్నికల్ అనేది ఏముంటుందో తెలుసుకున్నట్లయితే మనకు ఇందులో వచ్చి క్రిసాక్సి మిథైల్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. సో మనకి ఈ ఎర్గాన్ అనేది మనకు ఈ మిరప పంటలో వచ్చు కాయమచ్చ, కాయకుళ్ళకైతే ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. దీంతో పాటు బూడిద తెగులు సమస్య. సో మనకి చలి వాతావరణం ఉండడం వల్ల మనకు బూడిద తెగులు సమస్య అనేది కూడా అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది. దీంతో కొమ్మెండు తెగులు సమస్య కూడా నివారణ అయితే అవుతుందండి. సో మనకి మిరప పంటలో ఎలాంటి తెగులు సమస్యలు ఉన్నా ఈ ఎర్గాన్ అయినా కూడా వాడుకోవచ్చు. సో ఇది వచ్చి మనకు 250 ml అయితే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది వచ్చి మనకు ధర తెలుసుకున్నట్లయితే మనకు ఈ ఎర్గాన్ ధర వచ్చి దాదాపుగా ఒక 250 ml ధర వచ్చి మనకు 1200 నుంచి 1300గా లభించే అవకాశం ఉంటుంది. సో ధర అనేది ఎగ్జాక్ట్గా అయితే చెప్పలేను. సో దీని కాంబినేషన్లో అయితే ప్లాంటోమైసిన్ అయితే వాడుకోండి. సో బెటర్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కాకపోతే మనం నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ అదామా కంపెనీకి చెందిన జామీర్ అండి. సో మనకి ఈ జమీర్లో వచ్చి మనకు రెండు రకాల టెక్నికల్స్ అనేది ఉంటాయి. అందులో వచ్చి మనకు అదేంటంటే ప్రొక్లరైజ్, అలాగే మనకు దీంతోపాటు టెబికోనజోల్ అనేది మనకు రెండు రకాల టెక్నికల్స్ అనేది ఉంటాయి. సో మనకి స్పెషల్గా అయితే ఈ జామీర్ అనేది మనకు ఈ మిరప పంటకు మాత్రమే వాడుకోవాల్సి ఉంటుంది. సో ఇది మనకు మిరప పంటకు స్పెషల్గా అయితే చెప్పుకోవచ్చు. కాయమచ్చగా, అలాగే కాయమచ్చ కాయకుళ్ళు సమస్య ఉంది, అలాగే మనకు మంచిగా కాయ దశలో ఉన్నప్పుడు దీన్ని అడ్వాన్స్గా స్ప్రే చేసుకుంటే మంచిగా కాయ అనేది షైనింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో దీన్ని వచ్చి మనకు కొమ్మెండు తెగులు సమస్య ఉన్నా, అలాగే మనకు బూడిద తెగులు సమస్య ఉన్నా, కాయమచ్చ, కాయకుళ్ళు, వివిధ అన్ని రకాల తెగులు సమస్యలు ఉన్నప్పుడు దీన్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని వచ్చి మనము ఒక ఎకరానికి 400 ml అయితే జమీర్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ జమీర్ వచ్చి మనకు ధర తెలుసుకున్నట్లయితే దాదాపుగా ఒక లీటర్ ధర అనేది మనకు 2000 నుంచి 2100 రూపాయలుగా లభించే అవకాశం ఉంటుంది. సో మీకు ఈ జమీర్ అనేది అవైలబుల్గా ఉన్నా కూడా ఈ జమీర్ని అయితే కూడా వాడుకోండి. ఈ తెగులు సమస్యలు నివారించే వాటిలో ఇది బెస్ట్ మందుగా దీన్నైనా కూడా చెప్పుకోవచ్చు. దీని కాంబినేషన్లో అయితే ఏరిస్ కంపెనీకి చెందిన ప్లాంటోమేషన్ అయితే 100 గ్రాములు తీసుకోండి. సో నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ BASF కంపెనీకి చెందిన క్యాబ్రియో టాప్ అండి. సో ఈ క్యాబ్రియో టాప్లో వచ్చి మనకు రెండు రకాల టెక్నికల్స్ అనేది ఉంటాయి. సో ఇది కూడా మనకు ఈ మిరప పంటలు తెగులు సమస్యలు నివారించడానికి the best మందుగా చెప్పుకోవచ్చు. ఇందులో వచ్చి మనకు మెటీరియం, అలాగే మనకు పైరాక్లిస్ట్రోబిన్ అనేది ఈ రెండు రకాల టెక్నికల్స్ అనేది ఉంటాయి. సో ఇది మనకు కొమ్మెండు తెగులు సమస్యకి, పండాకు సమస్యకి, అలాగే కాయమచ్చ, కాయకుళ్ళు సమస్య, వివిధ అన్ని రకాల తెగులు సమస్యలు నివారించడానికి ఇది కూడా ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా మనము వాడుకోవచ్చు. సో దీన్ని క్యాబ్రిటాప్నైనా కూడా చాలామంది రైతులు వాడి ఉంటారు. వాడిన రైతులు రిజల్ట్ అయితే వాళ్ళకి ఏ విధంగా ఉంటుందో కూడా తెలుసు. దీన్ని వచ్చి మనము ఒక ఎకరానికి 600 గ్రాములు అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. దాదాపుగా మనకు దీని క్యాబ్రిటాప్ ధర వచ్చి 600 గ్రాముల ధర వచ్చి మనకు 1100 రూపాయలుగా లభించే అవకాశం ఉంటుంది. క్యాబ్రిటాప్ కాకుండా మనము నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ సింజెంటా కంపెనీకి చెందిన అమిస్టార్ అండి. సో మనకు ఈ అమిస్టార్లో కూడా మనకు కూడా మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇదైనా కూడా మనకు ఈ మిరప పంటలో వచ్చి అన్ని తెగులు సమస్యలు నివారించడానికి the best మందుగా చెప్పుకోవచ్చు. సో ఇందులో వచ్చి మనకు అజాక్సిస్ట్రోబిన్ అనేది మనకు ఇందులో ఉంటుంది. సో ఈ అమిస్టార్ని వచ్చి మనము 200 ml అయితే ఒక ఎకరానికి మిరప పంటలో స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని మనకు మిరప పంటలో వచ్చి కాయమచ్చ, కాయకుళ్ళు, బూడిద తెగులు సమస్య, కొమ్మెండు తెగులు సమస్యనైనా కూడా కంట్రోల్ చేస్తుంది. సో దీన్ని వచ్చి మనకు ఈ అమిస్టార్ వచ్చి మనకు ఒక 1000 రూపాయల నుంచి 1100 రూపాయలుగా మనకు ఒక ఎకరా డోస్ అయితే లభించడం జరుగుతుంది. సో డోస్ అనేది కరెక్ట్ ప్రైస్ అనేది ఎగ్జాక్ట్ ధర అయితే చెప్పలేను, ధర అయితే వ్యత్యాసాలు అయితే ఉంటాయి. సో మనకి ఈ అమిస్టార్ అనేది కూడా మీకు అవైలబుల్గా లేకపోతే ఈ సింజెంటా కంపెనీకి చెందిన అమిస్టార్ టాప్ అని దొరుకుతుంది. సో ఈ అమిస్టార్లో అయితే మనకు ఒకే రకమైన టెక్నికల్ అనేది ఉంటుంది. ఇందులో అమిస్టార్ టాప్లో రెండు రకాల టెక్నికల్స్ అనేది ఉంటాయి. సో అజాక్సిస్ట్రోబిన్, డైఫికోనజోల్ అనేది మనకు ఇందులో అమిస్టార్ టాప్లో అయితే ఉంటుంది. సో దీనైనా కూడా మనం 200 ml అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకి అమిస్టార్ కంటే ఈ అమిస్టార్ టాప్ అనేది తక్కువ ధరకే లభించే అవకాశం ఉంటుంది. సో మీరు రెండిట్లో మీకు ఏది అవైలబుల్గా ఉన్నా దాన్నైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోండి. అమిస్టార్ అయినా వాడుకోండి, అమిస్టార్ టాప్ అయినా వాడుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ అదామా కంపెనీకి చెందిన నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే కస్టోడియా అండ. సో ఈ కస్టోడియా అనేది చాలామంది రైతులకు కూడా తెలుసు. సో ఈ కస్టోడియాలో కూడా మనకు రెండు రకాల టెక్నికల్స్ అనేది ఉంటాయి, అజాక్సిస్ట్రోబిన్ అలాగే మనకు టెబికోనజోల్ అనేది. సో మనకు అమిస్టార్ టెక్నికల్ అలాగే మనకు ఈ ఫాలిక్యూర్ టెక్నికల్ అనేది ఈ కస్టోడియాలో రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. ఇది మనకు మిరప పంటలో వచ్చు కొమ్మెండు తెగులు సమస్య అనేది అధికంగా ఉంది అనుకున్న వాళ్ళైతే స్ప్రేయింగ్ చేసుకోండి. ఒక 400 ml వరకు స్ప్రేయింగ్ చేసుకోవాల్సి వస్తుంది. సో కొమ్మెండు తెగులు సమస్య ఎక్కువగా ఉంది అనుకుంటే సో మనకు దీని రికమెండ్ డోస్ వచ్చి మనము 250 ml మాత్రమే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మిరప పంటలో పండాకు సమస్య, కాయకుల సమస్య, అలాగే మనకు ఈ బూడిద తెగులు సమస్యకి, కొమ్మెండు తెగులు సమస్యకి, అన్ని రకాల తెగులు సమస్యలను అయితే కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో ఈ కస్టోడియా అయినా కూడా మనము వాడుకోవచ్చు. ఈ దీని ధర తెలుసుకున్నట్లయితే మనకు ఈ కస్టోడియా ధర వచ్చి మనకు దాదాపుగా ఒక 250 ml ధర వచ్చి మనకు 700 నుంచి 700 రూపాయలకు లభించే అవకాశం ఉంటుంది. సో దీన్ని కస్టోడియా అయినా కూడా మీరు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. దీని కాంబినేషన్లో ప్లాంటోమైసిన్ అయితే తప్పక వాడుకోండి. సో ఇది కాకపోతే మనకు నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ బయర్ కంపెనీకి చెందిన ఈ లూనా ఎక్స్పీరియన్స్ అండి. సో ఇది చాలామంది రైతులకైతే తెలుసు, చాలామంది రైతులు వాడి ఉంటారు. సో ఇందులో కూడా మనకు రెండు రకాల టెక్నికల్స్ అనేది ఇందులో ఉంటాయి, మిక్స్ అయి ఉంటాయి. అదేంటంటే మనకు ఫ్లూపైరమ్ అలాగే మనకు టెబికోనజోల్ అనేది ఉంటాయి. సో ఈ రెండు రకాల టెక్నికల్స్ అనేది మనకు ఈ మిరప పంటలో కొమ్మెండు తెగులు సమస్య, అలాగే మనకు ప్రధానంగా అయితే బూడిద తెగులు సమస్యకైతే ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. దీంతో పాటు మనకు కాయమచ్చ, కాయకుళ్ళు సమస్యనైనా కూడా నివారించే అవకాశం ఉంటుంది. సో ఈ దీన్నైనా కూడా లూనా ఎక్స్పీరియన్స్ అయినా కూడా వాడుకోవచ్చు. 200 ml అయితే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోండి. సో 200 నుంచి 250 ml వాడుకోవచ్చు. సో దీని ధర ఇచ్చి తెలుసుకున్నట్లయితే మనకు ఒక ఎకరానికి వచ్చి ఒక 1300 నుంచి 1400గా పడే అవకాశం ఉంటుంది. సో ఎగ్జాక్ట్ ధర అయితే చెప్పలేను. సో ఈ విధంగా నేను చెప్పిన తెగులు మందులను అయితే వాడుకోండి, మీకు బెటర్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మొదటి వీడియోలో ఒక 6 ప్రోడక్ట్లు అయితే చెప్పాను, ఈ రెండో వీడియోలో అయితే ఒక 7 ప్రోడక్ట్లు అయితే చెప్పడం జరిగింది. సో ఎవరైనా మొదటి వీడియో చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. సో వీటి గురించి పూర్తి సమాచారం అయితే ఏ యూట్యూబర్ చెప్పని విధంగా అయితే నేను చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్క రైతన్న అయితే మీకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంది అనుకుంటే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. సో ప్రతి ఒక్కరైతే నేను మీ నుంచి కోరుకున్నది లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు ఇలాంటి మిరప పంటకు సంబంధించి వీడియోస్ అయితే తెలియజేస్తూనే ఉంటాను. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేస్తారని ఆశిస్తాను. సో వీడియోని ప్రతి ఒక్క రైతన్న అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.